నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ ఉష. ఇవాళ మనతో పాటు రేజ్రిన్ ప్రోడక్ట్ కంపెనీకి సంబంధించిన సుబ్బు గారు ఉన్నారు. చాలా మందికి అరికాళ్ళ పగుళ్ళు, దాంతోపాటు మంటలు, చాలా మందికి బ్లడ్ రావడం అండ్ ఇచ్చింగ్ అవుతుండడం, స్వెట్ రావడం ఈ సమ్మర్లో చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. దీనికి సంబంధించి అంటే అరికాల పాదాల మంటలకు సంబంధించి కావచ్చు, లేదు అంటే దురదకి సంబంధించి కావచ్చు, కారణాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేయొచ్చు అన్నదాన్ని సుబ్బు గారి మాటలో తెలుసుకుందాం. నమస్తే సుబ్బు గారు.
నమస్తే అండి ఉషా గారు.
సార్, చాలా మందికి ఎస్పెషల్లీ లేడీస్కి మనం ఎక్కువగా ఈ సమస్యను చూస్తూ ఉంటాం. అరిపాదాల్లో మంటలు, చాలా మందికి అది పుండులా మారి చీము రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
ఒక అడుగు వేయడానికి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫ్లోర్ మీద.
హ్మ్.
సో అంటే ఎటువంటి కేర్ తీసుకోవాలి, దానికన్నా ముందు అలా అవ్వడానికి కారణాలు ఏంటి అంటారు?
It's a good question అండి ఉషా గారు. ప్రెజెంట్ వచ్చేసి మనకు సమ్మర్ సీజన్ ఒకటి స్టార్ట్ అయిపోయిందండి. ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయినందువల్ల ఏమవుతుందంటే వాతావరణంలో మార్పులన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ వాతావరణంలో మార్పులు జరిగినప్పుడు మనకు యాక్చువల్గా ఫ్లోర్ అనేది చాలా డిఫరెంట్గా తయారవుతుందండి.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే మనం హార్డ్గా ఉన్న కెమికల్స్ వాడినందువల్ల కూడా మనకు అరికాళ్ళల్లో మంటలు రావటము, పాదాల పగులు రావటం, మనం జనరల్గా ఏదంటే అది పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము.
అవును.
దానివల్ల కూడా దాంట్లో గాఢత ఎక్కువగా ఉన్న కొన్ని పదార్థాలు వాడిన క్లీనింగ్ ప్రొడక్ట్స్ వాడినందువల్ల కూడా మనకు తెలియకుండా ఇటువంటి ఎక్కువగా జరుగుతుంటాయి.
ఓకే, ఇటువంటివి జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఓకే.
అరికాళ్ళ మంటలు రావటము, కళ్ళల్లో చిన్న చిన్న పగులు రావటము, కొన్నిసార్లు కొంత ఏజ్ పెద్ద ఏజ్ కాకపోయినా అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారండి.
పెట్టలేని సిచ్యువేషన్ మనం చూస్తూ ఉంటాం. అండ్ బ్లడ్ కూడా కొంతమందికి బ్లడ్ వస్తూ ఉంటుంది, లేదంటే ఒక చిన్న పుండులా పడిపోతూ ఉంటూ ఉంటుంది. ఆ మీరు అన్నట్టుగానే ఫ్లోర్ క్లీన్ ఏదైతే చేసే ప్రోడక్ట్స్ ఉంటుంటాయో వాటి వల్ల ఇంకా ఎఫెక్ట్ కూడా మనం చూస్తూ ఉంటాం వాళ్ళని.
యాక్చువల్గా కరెక్ట్ అండి. అది ఏమవుతుందంటే అది మనకు తెలియకుండానే అది మన బాడీలోకి ఇంజెక్ట్ అయిపోతుందండి. ఏదైతే మనము ఫ్లోరే కదా క్లీన్ చేశారనుకుంటారో ఆ క్లీన్ చేసినందువల్ల అక్కడ ఉన్న కెమికల్స్ అనేది మన ఫ్లోర్లోకి ఇంజెక్ట్ అయిపోయి చిన్న చిన్నగా హోల్స్ లాగా రావటము, కట్ అయిపోవటము, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అదన్నీ ఓవర్ నైట్లో ఏది జరగదు, డే బై డే కంటిన్యూషన్గా వాడినందువల్ల కూడా అలా జరుగుతూ ఉంటాయండి.
ఎస్. ఓకే. అండ్ దాంతోపాటు ఏంటంటే సమ్మర్ అన్నారు కాబట్టి హీట్ కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటూ ఉంటుంది. ఇంట్లో మనం చూసే తిరిగే బండల పైన కావచ్చు, ఆ ఫ్లోర్ పైన కావచ్చు, తెలియకుండా ఆ వేడి కూడా మనం అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంటుంటుంది.
అవునండి.
దానివల్ల కూడా ఇది మనం చూస్తూ ఉంటాం. అంటే ఇంకా దీంతో పాటు ఎన్ని రకాలుగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అంటారు అరి అరిపాదాలకు సంబంధించి?
అంటే ఎలా జరుగుతుంది, ఈ పెట్ అనేది ఒకటి హౌస్లో ఎక్కువగా ఉన్నందువల్ల కూడా, కానీ బయటికి వెళ్ళొస్తుంటారు కొంతమంది. దేనివల్ల జరుగుతుంటుందంటే ఈ ఫంక్షన్స్కి కానీ, జర్నీస్ వల్ల కానీ, ఆఫీస్కి వెళ్ళవడం కానీ, లేడీస్ జెంట్స్ కానీ, ఈరోజు నవేడేస్ వెరీ నీడ్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ఇష్యూ మీద బయటికి వెళ్ళడం అనేది, ఆ వెళ్ళి వచ్చినందువల్ల కూడా మనకు తెలియని డస్ట్ మైట్స్ అనేది ఉంటుంది.
అవును.
ఆ డస్ట్ మైట్స్ ఎప్పుడైతే మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వడం, అది ఫ్లోర్లోకి వచ్చేసి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత అది అలా స్టాగన్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది మనకు తెలియకుండా మళ్ళీ మన ఆ ఫ్లోర్ మీద వాక్ చేసినందువల్ల, అది సిమిలర్‌గా వచ్చేసి ఇంట్లో ఉన్న చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓకే.
ఈ డస్ట్ మైట్స్ పాస్ ఆన్ అవుతుంటది. ఆ కిడ్స్‌కి వెళ్ళిపోతది. ఇవన్నీ కూడా అక్కడే ఇన్‌బిల్ట్ అయ్యి ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అవి మనకు తెలియకుండానే ఇంజెక్ట్ అవుతా ఉంటాయండి.
ఓకే, మీరు అన్నట్టుగానే
సో, ఇవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టుగానే చాలా మంది బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఒకప్పుడు ఏంటంటే బయట కాళ్ళు కడుక్కునే అవకాశం ఎక్కువగా ఉండేది.
యాహ్! ఆ!
ఇప్పుడు ఆ స్కోప్ లేదు.
రైట్ అండి. అవునండి.
ఏం చేయాలన్నా ఫస్ట్ ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాతే ఆ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇక చిన్నపిల్లలు, దాంతోపాటు ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉన్నా ఎఫెక్ట్ మనతో పాటు వాళ్ళకు కూడా అయ్యే అవకాశం అండ్ ఫ్లోర్కి అవి అటాచ్ అయిపోతుంటుంటాయి, అక్కడే స్టిక్ అయిపోతూ ఉంటుంటాయి.
ఎగ్జాక్ట్‌లీ అండి. యాహ్! యాహ్!
దానివల్ల క్లీనింగ్ చాలా అవసరం కూడాను.
హ్మ్.
క్లీనింగ్ ప్రాసెస్ విషయానికి వస్తే ఏ విధంగా క్లీన్ చేయాలి అంటారు? అండ్ కాళ్ళు మీరు అన్నట్టుగానే క్లీన్ చేసే అవకాశం బయట ఉండదు. ఆఫ్టర్ మనం ఎప్పుడైతే ఇంట్లోకి అడుగు పెడతామో దాని తర్వాతే ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి మరి దీన్ని ఓవర్కమ్ చేయాలన్నా తగ్గించుకోవాలనుకున్న ప్రాసెస్ ఏంటి అసలు?
అంటే ఉషా గారు ఎలా చేస్తారంటే యాక్చువల్‌గా ఏదైతే సూటబుల్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి దానికి కూడా ఎగ్జాక్ట్‌లీ టార్గెట్ ఉంటుందండి. ఆ టార్గెట్ అనేది మనం యూజ్ చేసినందువల్ల, సూటబుల్ ప్రొడక్ట్స్ వాడినందువల్ల కూడా ఇటువంటియన్నీ కూడా మన సిమిలర్ థింగ్స్ అన్నీ కూడా తీసేయడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే.
సో, మనము గాఢత తక్కువగా ఉన్నది, హెర్బల్ ప్రొడక్ట్స్ లాంటివి మనం వాడినందువల్ల కూడా ఈ ఫ్లోర్ అనే దాంట్లో ఇవైతే ఉన్నాయని అన్నీ కూడా రిమూవ్ అయిపోయి అక్కడున్న జెమ్స్ అని యాంటీ మైక్రోబియల్‌గా పనిచేసే కొన్ని వస్తువులు వాడినందువల్ల కూడా మనం దీంట్లోంచి కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే ఓకే అంటే ఎటువంటి ప్రోడక్ట్ని మీరు రిఫర్ చేస్తారు ఒకవేళ యూస్ చేయాలనుకుంటే?
మేము వచ్చేసి rasrin vepaku floor cleaner ఉంది మేడం.
ఓకే
ఈ ప్యూర్‌గా హెర్బల్ తోటి తయారు చేసింది. Neem extended product.
okay Okay
Purely neem. వేపాకు అనేది ఈ రోజున మన అందరికీ తెలిసిన విషయం అండి.
ఎస్,
ఆహ్, మన తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా వేపాకు గురించి మనం పరిచయం చేయాల్సిన పని లేదు.
చెప్పక్కర్లేదు.
యాంటీ మైక్రోబియల్‌గా పనిచేస్తుంది. ఆహ్, చిన్నప్పుడు ఆహ్, ఆట్లమ్మ, అమ్మవారు ఇవన్నీ పోసినప్పుడు వేపాకుతోటి చేస్తుంటారు.
వేపాకునే మనం ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళం.
అది ఎంత ప్రిఫరబుల్ అని అందరికీ తెలిసిన విషయం అండి.
అవును, ఎగ్జాక్ట్లీ.
అటువంటి వేపాకు నీమ్ ఎక్స్టెంట్ తోటి తెలిసిన ప్యూర్ హెర్బల్ ప్రొడక్ట్ మేడం ఇది. దీన్ని వాడినందువల్ల ఏంటంటే మనకు యాంటీ మైక్రోబియల్‌గా పనిచేస్తుంది. ప్లస్ క్లీనింగ్ అనేది చాలా బాగుంటుంది. అట్ the same time కూడా మంచి గుడ్ ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుందండి.
ఓకే
దీనివల్ల ఎటువంటి హార్మ్‌ఫుల్ కూడా జరగదు.
ఓకే
పెట్స్ గాని, కిడ్స్ ఉన్న ఇళ్లల్లో గాని కూడా ఇది చాలా సూటబుల్‌గా నడుస్తుంటుందండి.
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టుగానే వేపాకు తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు.
యాహ్!
బాలింతల దగ్గర నుంచి మనం చూసుకుంటే అమ్మవారు పోసిన ఏం చేసినా ఫస్ట్ వేపాకుని ఎక్కువ మనం ప్రిఫర్ చేస్తూ ఉంటుంటాము.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ అండి.
ఇవాళ రేపు వేప చెట్టును చూడడమే కరువైన రోజుల్లో వేపాకు ఫ్లోర్ క్లీనింగ్ మీరు ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా గొప్ప ఆపర్చునిటీ ఇది.
<laughs>
చాలా మందికి ఇది అవసరం కూడాను. ఖచ్చితంగా నేను మా ఇంట్లో లెవెన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ బాబు ఉన్నాడు, నాకు చాలా అవసరం.
<laughs>
నేను కూడా దీన్ని బై చేస్తాను తప్పకుండా. నేను ఇది అలవాటుగా చేసుకుంటాను ఈ ప్రోడక్ట్కి సంబంధించి.
యాహ్!
సో దీన్ని మేము బై చేయాలి అన్నా, లేదు అంటే ఆన్లైన్ త్రూ పర్చేస్ చేయాలి అనుకున్నా ఏ విధంగా అంటారు అసలు?
మేడం ఇది ప్రెజెంట్ వచ్చేసి మనకు ఆన్‌లైన్ స్టోర్స్ అన్నిట్లో కూడా ఉంటుందండి.
ఫర్ ఎగ్జాంపుల్ వచ్చి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మోరు అవర్ వెబ్సైట్ ఉంది madam, Rasrin dot com website ద్వారా Purchase చేసుకోవచ్చు.
హ్మ్. Okay. Rasrin dot com. Okay.
WhatsApp ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చండి. దీన్ని వాట్సాప్లోకి వెళ్ళి సే హాయ్ అని చెప్పేసి మేము కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తానండి, దాని ద్వారా కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
Okay. హ్మ్. ఓకే.
అలాగే స్విగ్గీ మినీస్లో కూడా ఈ ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉంటుందండి.
Okay. Sure sir. So ఎవరికైనా
So regular market వచ్చి డీమార్ట్, మోర్లో కూడా, రిలయన్స్లో కూడా ఈ ప్రోడక్ట్ అవైలబుల్ ఉంటుంది.
అండ్ దాంతోపాటు కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసినా సో మీరు డీటెయిల్స్ ఇస్తారనమాట, అంతేనా?
యా యా ఇంటి ముందు వేప చెట్టే ఉండాలా?
యా, thank
ఇంటి లోపల vepaku floor cleaner ఉంటే సరిపోదా?
<laughs> ఓ ట్యాగ్ బాగుంది సార్, వండర్ఫుల్. నిజంగానే ఎందుకు అంటే వేపాకుకి చాలా ప్రత్యేకత ఉంది. మనం హిస్టరీ వైపు వెళ్ళినా చాలా మంది మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా ఏ చిన్న జ్వరం వచ్చినా లేదు అంటే అప్పుడే ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా చాలా ఎక్కువగా ఫస్ట్ మనం వేపాకుని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటుంటాం.
Yeah precautions better than cure అంటారండి. వచ్చిన తర్వాత కంటే కూడా రావడానికి బిఫోరే మనం.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి ప్రోడక్ట్ అండ్ దాంతోపాటు వేపాకుతో చేసిన ప్రోడక్ట్ కాబట్టి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి.
Yeah yeah
ఆరోగ్యానికి సంబంధించి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎవరైనా సరే మా ఈ వీడియో కనుక చూస్తే చాలా మందికి అరిపాదాల మంటలు అని చెప్తూ ఉంటారు, పగుళ్ళు అని చెప్తూ ఉంటుంటారు. చాలా మందికి పగిలి బ్లడ్ కూడా వస్తుంటుంది. కొంతమందికి చాలా ఎఫెక్ట్ అంటే చీము దాకా వెళ్ళిపోయే అవకాశాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఫ్లోర్ క్లీనింగ్కి సంబంధించి ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఉన్న తల్లులకైతే నాకు ఎటువంటి ఫియర్ ఉంటుందో అటువంటి ఫియర్ మీకు ఉంటూ ఉంటుంది. కింద ఏదైనా పడిన వాళ్ళు తీసి తింటుంటే భయపడుతూ ఉంటుంటారు, ఇప్పుడే ఇల్లు తుడిచాం, ఆ product వాడాం, ఈ ప్రోడక్ట్ వాడామని చెప్తూ ఉంటుంటారు.
yeah yeah
సో దయచేసి అలా భయపడే వాళ్ళందరికీ కూడా ఏదైతే ఈ వేపాకు ప్రోడక్ట్ ఉందో చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఒకసారి బై చేయండి. బై చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే సుబ్బు గారు మీకు డీటెయిల్స్ చెప్పారు ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంటుందో ఆన్లైన్లో, అలా అయినా మీరు బై చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దాంతోపాటు డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you sir, thank you so much.
thank you madam.